దేవుడు సహించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన దీర్ఘశాంతం నీ రక్షణ కొరకన్న విషయం మర్చిపోవద్దు. ఆయన ఎదురు చూస్తుంది నువ్వు మారాలని కోరుకున్నాడు. ఆయన నువ్వు మారాలని, ఎదుట పరిశుద్ధుడిగా నిర్దోషిగా ఒక రోజు నిలబడాలని అనాదికాల సంకల్పం ఏమాత్రం కూడా నీ జీవితంలో వ్యర్థమైపోకూడదు అనుకుని ఒక వాక్య బోధన ద్వారా, ఒక పాట ద్వారా, లేదంటే ఒక కాన్సెప్ట్ ద్వారా ఏదో ఒక విధంగా వాక్యాన్ని నీకు పంపిస్తున్నాడు. నువ్వు మారాలి, నువ్వు మారాలనుకుని మరణ పడక మీద వెళ్ళిపోయి నీ జీవితం ముగిసిపోవాలి, అయినా లేపి నిలబెడుతున్నాడు. ఏదో వ్యాధి వెళ్ళిపోయినటువంటి నీవు నీ జీవితాన్ని అప్పుడే ముగించుకోవాలి, కానీ ఆరోగ్యంగా నువ్వు నిలబడుతున్నావు. ఎక్కడికో రోడ్డు మీద లేదంటే పనికో వెళ్ళినవాడు క్షేమంగా ఇంటికి చేరుకున్నావు. దానికి గల కారణం ఏంటో తెలుసా? నువ్వు మారాలి అని ప్రమాదాల్లోంచి తప్పించి నిన్ను ఇలా నిలబెడుతున్నాడు. మనకేమర్థమైంది తెలుసా? ఆరోగ్యంగా ఉన్నామంటే ఇంకొక 10 సంవత్సరాలు బతికేస్తామని చెప్తాం మనం. మనం టీవీ చూస్తున్నప్పుడు ఛానల్ని చూడండి, మనకు నచ్చింది తిప్పుకుంటాం తిప్పుకుంటాం తిప్పుకుంటాం, చూసి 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 చిరాకు వచ్చిందానికి ఏం చేస్తాం? కట్టి వెళ్ళి పడుకుంటాం. దేవుడు కూడా అంతే, నిన్ను చూసి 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 చిరాకు వచ్చిందనుకో కట్టేస్తాడు. పరలోకమందు ఉన్నటువంటి దేవుడు ప్రతి మనిషి జీవితంలోనూ మార్పు కావాలని కోరుకుంటూ ప్రారంభం దగ్గర నుంచి, ప్రారంభ మానవుడైనటువంటి ఆదాము దగ్గర నుంచి ఇదే ప్రాబ్లం. మనిషి మారాలి, మారాలి, మారాలి. ఎందుకంటే మార్పు కొరకే మనిషిని భూమి మీద పుట్టించాడు. మనిషి జీవితాన్ని ఎలా పతనం చేసుకుంటాడో భవిష్యత్తుని ముందుగానే చూశాడు దేవుడు. ముందుగానే చూశాడు కనుక మనిషిని ఎలా తయారు చేశాడో తెలుసా? మొట్టమొదటిగానే మహిమ దేహంతో తయారు చేయలేదండి దేవుడు. ఎలా తయారు చేశాడో తెలుసా? మట్టితోటి ఎందుకు తయారు చేయాలి ఆదామని? మట్టితోటి ఎందుకు తయారు చేయాలనుకున్నాడో తెలుసా? ఆదాము భవిష్యత్తు చూస్తున్నప్పుడు పాపము చేయడం కనిపిస్తుంది. అవ్వ ఆదాము ఇద్దరు పాపం చేయడం కనిపిస్తున్నారు. ఆయన ఈ భూమి లేనప్పుడే ఆలోచించాడు, మనిషిని తయారు చేస్తే వాడి భవిష్యత్తు ఎలా ఉండిపోతుందని. అతను భవిష్యత్ తరాల్లోనికి వెళ్ళి చూసినప్పుడు మనిషి పాపం చేస్తున్నాడు కనుక ఈ పాపానికి ప్రక్షాళన ఎలాగా అని ఆలోచించినప్పుడు ఆ పాపానికి ప్రక్షాళన క్రీస్తు నియమించి ఆ మనిషి ఈ భూమి మీద పుట్టినప్పుడు వాడు ప్రక్షాళనతోటి మనిషి జీవితాన్ని ముగించుకుని మహిమ దేహంతో పరలోకంలో జీవించడానికి ఈ భూమిని ఇలా చేయించి మనిషికి కొంత ఆయుష్నిచ్చి మట్టిలో తయారు చేసి ఈ భూమి మీద పెట్టాడండి. మనకు అర్థం కాలేదు. అందుకనే మనిషి పుట్టాలి, అందుకనే మనిషి చనిపోవాలి. ఎందుకని అడిగితే నిత్య జీవానికి వెళ్ళడానికి దేవుడు ఏర్పరిచినటువంటి మార్గమే నిన్ను ఈ జీవితంలో నిలబెట్టడం. అది.